ఆదివారం హైదరాబాద్ గన్ ఫౌండరీలో మాల ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటేశ్వర స్వామి, వర్ధన్నపేట ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు, డాక్టర్ గోపీనాథ్ హాజరై మాట్లాడుతూ తెలంగాణలో 30 లక్షల జనాభా కలిగిన మాలలు అన్ని ఉద్యమాల్లో అన్ని రంగాల్లో మాలల పాత్ర ఉందని, రాబోయే రోజుల్లో అన్ని వర్గాల్లో ప్రజలతో ఐకమత్యంగా ఉండి సమాజ అభివృద్ధిలో పాలు పంచుకుంటామని, నవంబర్ నెలలో హైదరాబాద్ నగరంలో 15 లక్షల మంది మాలలతో బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు D Sarvaiah, doctor Raju, T Balaraju, Palla Rajasekhar, CH Balakrishna, Ravindra, G Shankar తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, ఏదైతే చూస్తున్నాం దేశవ్యాప్తంగా మొత్తం ఏదైతే మన ఎస్సీ వర్గీకరణ పైన చాలా విరుద్ధంగా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అయితే మాలలు చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. మరి ఎందుకు వీళ్ళు మరి ఎందుకు ఇంత దౌర్జన్యంగా జరుగుతున్నదో మన వివేకానంద అన్న నమస్తే. ఏంటన్న పరిస్థితి ఏంది? మనం చూస్తున్నాం తీరని అన్యాయం అని చెప్తున్నారు. అసలు ఎందుకని మాలలపై ఇంత దౌర్జన్యం?
సుప్రీం నిర్ణయం ఏదైతే వచ్చిందో దాంట్లో ఫ్రీ కూడా లేకుండా క్రీమీ లేయరు మాలలకి ఇవ్వద్దు, మాదిగలకి ఇవ్వద్దు. యాక్చువల్లీ జడ్జిమెంట్ చూస్తే మాల మాదిగా ఇప్పటి వరకు ఎవరైతే రిజర్వేషన్స్ వచ్చిందో వాళ్ళకు రిజర్వేషన్స్ ఇవ్వద్దని ఉన్నది జడ్జిమెంట్. అంటే సరిగా ఎవరు కూడా ఈ జడ్జిమెంట్ సరిగా చదవలేదు, దాన్ని చదువుకుంటే. ఎందుకంటే 3000 సంవత్సరాల ఏదైతే కుల వివక్ష ఉండనో అది 70 సంవత్సరాల పోతుంది అనుకుంటే అది తప్పు. ఎందుకంటే ముందుకు వచ్చిన దళితులలో కూడా వాళ్ళపైన ఇప్పుడు కూడా వివక్ష ఉంది. ఆ వివక్ష పోవాలంటే అందరికీ సమానంగా అన్ని చూసుకునే బాధ్యత ఉంది. మాలలందరికీ కూడా వాళ్ళు ఈ రాష్ట్రంలో 30 లక్షల కన్నా ఎక్కువ మాలలు ఉన్నారు, వాళ్ళకు కూడా సంతృప్తి చేసే బాధ్యత ఎడ్యుకేషన్ పైన ఉంది. అందుకోసమే అందరు కూడా ఒకతాటిపైకి వచ్చి మేమందరం కూడా మీతో ఉన్నాము, మనం అందరికి మాకు కూడా న్యాయం చేయాలని చెప్పి అందరూ కోరుతున్నారు. దాని ప్రకారంగానే మేము ముందుకు వెళ్తాం.
అన్నాను సార్. ఇంకొకటి విషయం ఏంటంటే చాలా మంది రాజకీయ నాయకులు బయటికి రావట్లేదు, పదవుల కోసమే ఇక్కడ పాకులాడుతున్నారు చెప్తున్నారు.
సో ఏ మూమెంట్లో అయినా కానీ సమయం అయితే వాళ్ళు కూడా జడ్జిమెంట్ చదివిన తర్వాత, అవగాహన కలిగిన తర్వాత వాళ్ళు అందరూ కూడా మాకు ఆల్రెడీ చెప్పడం జరిగింది, మేమందరం కూడా మీతో ఉన్నామని చెప్పి వాళ్ళు
ఫైనల్ గా మీ తరపు నుంచి మాల సమాజానికి కావచ్చు, ఇక్కడ మాల ఉద్యోగులకు కావచ్చు, మీరు ఏం భరోసా ఇస్తున్నారు సార్?
మేము వాళ్ళకి ఇదే భరోసా ఇస్తున్నాము, మీరందరూ కూడా ఐక్యంగా ఉండే బాధ్యత మీ పైన ఉంది. అందరం కూడా కలిసి మన హక్కులు ఏదైతే ఉన్నాయో దాన్ని కాపాడుకునే బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి వాళ్ళకు ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది.
Okay sir, thank you.
జై బాల, జై బాల.
ఏదైతే మనం రాష్ట్ర వ్యాప్తంగా.